నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అబయా డే మనం చూసుకుంటే వివాదానికి దారితీసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక పాఠశాలలో అరబిక్ భాషా విభాగం తన యొక్క పాఠశాల కార్యకలాపాలలో భాగంగా గుర్తింపు మరియు కువైట్ వారసత్వాన్ని బలోపేతం చేసేందుకు అబయా డే కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఆలోచిస్తూ ఉంది. అలాగే దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వివాదానికైతే దారి తీయడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం గురించి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క కార్యక్రమం గురించి కొంతమంది అయితే తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో సాంప్రదాయ దుస్తులు మరియు కువైట్ దేశానికి సంబంధించిన ఆచారం కానీ, సాంప్రదాయాలు కానీ, సంస్కృతికి కానీ అభయ ఏదైతే కువైటీ మహిళలు ధరించి అభయ ఏదైతే ఉందో దాన్ని ప్రతీకగా అయితే భావిస్తారో దాన్ని కొంతమంది స్వాగతిస్తూ ఉంటే మరికొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. మా యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ ఏదైతే ఉందో దాన్ని హరిస్తూ ఉన్నారని చెప్పి దాన్ని కొంతమంది కువైటీ మహిళలే వ్యతిరేకించడం చాలా బాధాకరమని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు, కొంతమంది ఎవరైతే మత పెద్దలు ఉన్నారో వాళ్ళు కూడా అయితే ఆగ్రహించడం జరిగింది. ఎందుకంటే ఇటీవల మనం చూసుకుంటే ఎవరి జీవితం వాళ్ళదని చెప్పేసి, ఎవరి స్వేచ్ఛ వాళ్ళదని చెప్పేసి ఆ యొక్క దేశాల సాంప్రదాయాలు కానీ ఆచారాలు కానీ ఎవరూ పాటించకుండా ఎవరి జీవితం వాళ్ళైతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ యొక్క జీవితంలోకి వెళ్ళి నువ్వు ఇలాగే ఉండాలి, ఈ దుస్తులే ధరించాలంటే కానీ కుదరదని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఇటువంటి వారిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.